Hi friends, welcome to my channel. Hero Akkineni Nagarjuna గారి రెండో కుమారుడు అఖిల్ అక్కినేని ఈరోజు తెల్లవారుజామున వైవాహిక జీవితంలో అడుగుపెట్టారు. తన ప్రేయసి అయినటువంటి జైనాబ్ రబ్దీతో శుక్రవారం ఉదయం మూడు గంటలకు అఖిల్ గారి పెళ్లి గ్రాండ్గా అయితే జరిగింది. దాంతో వారి పెళ్లి ఫోటోలు కొన్ని బయటకు వచ్చాయి. సోషల్ మీడియాలో అవి వైరల్ అవుతున్నాయి. అఖిల్ని అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఈ వివాహానికి డైరెక్టర్ ప్రశాంత్ నీలు, రాజమౌళి మరియు చిరంజీవి కుటుంబం ఇంకా కొంతమంది అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. జనవరి ఎనిమిదిన జరగబోయే రిసెప్షన్కు గ్రాండ్గా సెలబ్రేషన్ చేయబోతున్నారు. ఈ రిసెప్షన్ అన్నపూర్ణ స్టూడియోలో జరగనుంది. దీనికి సినీ ప్రముఖులు అలాగే రాజకీయ నాయకులు హాజరయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అఖిల్ లెనిన్ అనే మూవీలో నటిస్తున్నారు. ఇక ఈ జంట ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.